ఫ్రెండ్స్, ఇప్పుడైతే OG మూవీకి అయితే రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మంచి కంబ్యాక్ ఇచ్చాడు powan kalyan అయితే. ఇప్పటికైతే మంచి బ్రాండ్ అయితే ఉంది. నెక్స్ట్ పార్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ నేను మా బాబాయ్ మా అల్లుడు అయితే వచ్చాం. ఎలా ఉండబోతుందో చూద్దాం నెక్స్ట్ పార్ట్ అయితే. ఎగ్ పఫ్ ఇటు తీస్తే ఆగు, జూమ్ చేస్తారు.
అతన్నే చూస్తుంటే యాక్షన్తో పువ్వులు వీరినే తలుచుకుంటున్నారు.
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ Hi Hi.
ఐక్యతను వేడుకగా జరుపుకుందాం. Minister white.
చూద్దాం, స్టార్ట్ అవుతుంది.
野菜のわしを殺すにはまず翼を切り落とす。
ఏడు ఇంకా ఉన్నాడు పైన. ఇంకా దేనికోసం వెయిట్ చేస్తున్నారు? వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు సినిమా బాగాలేదు బాగుందని. మీరు డైరెక్ట్గా చూడండి, సినిమా అయితే చాలా బాగుంది. అండ్ నాకైతే నచ్చింది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వస్తుందా? ఏ చిన్న?